భారత స్వతంత్ర ఉద్యమంలో ముస్లింల త్యాగాలు మరువలేనివని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. గుంటూరులో జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో సయ్యద్ నజీర్ అహ్మద్ రచించిన అల్లూరికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన తొలి స్వతంత్ర సమరంలో ఆరు లక్షలకు పైగా ముస్లిం వీరులు ప్రాణత్యాగం చేశారని గుర్తు చేశారు. నాటి బ్రిటిష్ పాలకులు మతాల మధ్య చిచ్చుపెట్టి వాలించారని, నేటి కాలంలో కూడా విభజన రాజకీయాలు కొనసాగుతున్నాయని విమర్శించారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణారెడ్డి మాట్లాడుతూ భారతీయత అంటే బహుళత్వం, వైవిధ్యమని చెప్పారు.
కారణం షేక్ మదీనా అనే police constable, retired police constable. రాజులకి ఆయుధ ప్రయోగం తెలిసి ఉండాలి అనే కోరికతో తుని జమీందారు కొడుకు తను పెద్దాపురం వెళ్ళి అప్పటికి రిటైర్ అయినున్న షేక్ మదీనా గారి సహాయంతో పాండవుల మెట్ట అని ఒక సూర్యనారాయణ ఆలయము, పాండవులు కొన్నాళ్ళు ఉన్నారు మహాభారత కాలంలో చెప్పే ఒక గుహ, ఆ పక్కనే పెద్ద అడుగులు ఉన్నాయి, రెండు ఖాళీ అడుగులు, దాన్ని భీముని పాదాలని చెప్తారు. అక్కడ మదీనా గారు, ఇప్పుడు అది ఊళ్ళో కలిసిపోయింది పెద్దాపురం ఊళ్ళో, ఒకప్పుడు అది ఊరికి దూరంగా ఉండేది. అక్కడ తాటి చెట్లకి ఈత చెట్లకి గురి కాగితాలు పెట్టుకొని ఈ షేక్ మదీనా గారి సహాయంతో నేర్చుకున్నాడు ఆయన. పెద్దాపురం డిఎస్పీ గారు నాకు మంచి స్నేహితుడు, దంతులు శ్రీహరిరాజు గారు. ఈ పుస్తకం నా చేతికి వచ్చిన తర్వాత
భారత స్వాతంత్రోద్యమంలో ఏ కులం కూడా తక్కువ పాత్ర పోషించలేదు. ఈ మధ్యకాలంలో వస్తున్న సబాల్టర్న్ స్టడీస్ పుస్తకాలు చదువుతూ ఉంటే ఆశ్చర్యగురిపే విషయాలు వస్తూ ఉన్నాయి. కన్నెగంటి హనుమంతు కన్నెగంటి హనుమంతు మరి కన్నెగంటి హనుమంతు సమాధి ప్రక్కనే ఇద్దరు రెండు సమాధులు ఉంటాయి. మీరు పోయి మించాలంపాడులో చూడండి, ఆయనతో పాటు చనిపోయినాడు. ఆయన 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 సమాధి పక్కనే ఉంటాయి రెండు సమాధి, ఆయన సమాధి ఆ పక్కన రెండు సమాధులు ఉంటాయి. ఇద్దరు మాదిగలు కూడా ఆయనతో పాటు చనిపోయారు, ఆయనకి రక్షణగా ఉన్నవాడు. వాళ్ళ గురించి ఎవరు రాస్తారు? అట్లా సబాల్టర్న్ అంటే చిన్న చిన్న గ్రూపులు, ఎస్సీలు బీసీలు చనిపోతే వాళ్ళు గుర్తే ఉండదు. స్వతంత్రోద్యమంలో అంటే దేశం కోసం పోయాం చచ్చామన్నారు.
స్వాతంత్రం ఎవరు ఎవరికి గుర్తింపు వస్తుంది? అక్కడున్న జమీందారులు, అక్కడున్న రాజులు, అక్కడున్న అడ్వకేట్స్, చదువుకున్న వాళ్ళు, వాళ్ళ పేర్లు రికార్డ్ అవుతాయి, వాళ్ళ గుర్తింపు ఉండదు సమాజంలో. కామన్ మ్యాన్ ఏమి వెళ్తారు, అరెస్ట్ అవుతారు. ఇప్పుడు మనం ఉద్యమం చేస్తాం, ధర్నా చేస్తూ ఉంటారు, అందరు అరెస్ట్ అవుతారు. నేను నాయకత్వం వహించడానికి పేరు వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు. నాయకత్వం ఎవరికి ఉంటుంది? ఆ నాయకత్వ లక్షణాలు, ఆ డబ్బు, ఆ ఆర్గనైజేషన్ ఉన్న వాళ్ళకి వస్తుంది, ఆ చదువు ఏదో ఉన్నవాడు. కామన్ మ్యాన్ వాడి స్పిరిట్తో వెళ్ళాడు కదా, దేశ స్వాతంత్రం కోసం స్పిరిట్తో వెళ్ళాడు కదా. ఆ స్పిరిట్తో దేశం కోసం ప్రాణాలు వదిలిన ముస్లిమ్స్, దళితులు, బలహీన వర్గాలకు వాళ్ళ రికార్డు లిఖించబడలేదు. మన తాడికొండ విలేజ్, తాడికొండ గ్రామంలో క్విట్ ఇండియా మూమెంట్లో నోతక్కి సాంబయ్య మా బదనపడినారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళ చరిత్ర మనం తీసుకొని వచ్చి చేయాల్సిన అవసరం ఉంది. అయితే
ఈయన చెప్పిన జాతకాలు కొన్ని నిజమవటం, ఈయనకి వాస్తు తెలిసి ఉండటం, వైద్యశాస్త్రం తెలిసి ఉండటం, క్రమక్రమంగా ఆ చుట్టుపక్కల గూడాల ప్రజలందరూ ఆయన్ని దేవుడిగా కొలవటం మొదలుపెట్టారు. నువ్వేం చెప్తే అది, నువ్వు మా నాయకుడివని. ఫజలుల్లా ఖాన్ ఇప్పటి వరకు ఆయన్ని విప్లవంలోకి అడుగు పెట్టకుండా ఆపగలిగారు. కొంత భూమి ఇప్పించాడు. ప్రాణాలు పోతాయిరా, మీ తమ్ముడు పెద్ద అమాయకుడు, పెద్ద తెలివి తగ్గ తెలివిగలాడు కాదు, అమాయకుడు. మీ అమ్మ సూర్యనారాయణమ్మ గారు నీ మీదే ఆశలు పెట్టుకొని ఉన్నారు, ఇంకో చెల్లెలు ఉంది. ఆ చెల్లెలు కొడుకు దంతులూరి వెంకటరామరాజు గారు రాసిందే వీలైనంత వరకు కొంత మంచి చరిత్ర, సీతారామరా సామ్రాజ్య చక్రవర్తిగానే ఆయన సంతకం చేస్తుండేవాడు. గిరిజనుల్లో ఆయన ఎంత చెప్తున్నా సరే బ్రిటిష్ వాళ్ళకి ఎరుగు తిరగటం అనేది వాళ్ళు ఇంకా బితుకు బితుకుగానే ఉన్నారు. ఈయన కూడా సీరియస్గా వాళ్ళని నాయకత్వం వహించలేకపోయాడు ఫజలుల్లా ఖాన్ గారి వల్ల. ఆయన ఎందుకు ఈయన ఆపటం, కుటుంబానికి ఒక్కడే ఆధారం అని, తన స్నేహితుడి కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుందని, రాజు గనక బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో పడితే ఈయన ఏదో విప్లవం గెలుపం అంటే, నువ్వు ఉన్నంత వరకు బాబా, నువ్వు ఉన్నంత వరకు నేను ఉద్యమం విప్లవం జోలికి వెళ్ళనన్నాడు. ఆయన అన్నట్టుగానే ఫజలుల్లా ఖాన్ గారు మరణించిన మరుసటి రోజు నుంచో ఆ మరుసటి రోజు నుంచో ఉద్యమం మొదలుపెట్టాడు ఆయన.
ఉన్న వాటిల్ని మరోంతగా మరింతగా బలోపేతం చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆ యొక్క మంచి లక్షణాలని చెడగొట్టడానికి, ఎడం పెంచడానికి, డిఫరెన్సెస్ క్రియేట్ చేయటానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో వా శక్తుల యొక్క ప్రయత్నాలని వీలైనంత వరకు వమ్ము చేయటానికి ఈ మనం అనుకున్నామే సామరస్యం, సౌభ్రాతృత్వం, సహిష్ణుత, ఇవన్నీ వీటిల్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఏమైనా వీలవుతుందా అంటే ఇది ఈ రచనా రంగంలో ఈ అంశం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఆ రోజు ఈ భారత స్వాతంత్రోద్యమంలో ముస్లింలు నిర్వహించిన పాత్రని ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను బయలుదేరాను ఆ రోజు. అది తెలియజేసినందువల్ల ఏముందంటే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన సాంఘిక జనసముదాయాల మధ్య ఒక సద్భావన ఏర్పడుద్దని భా భావించాను, ఒక సదవగాహన ఏర్పడుద్ది వీళ్ళ మధ్యని భావించాను, ఒక సామరస్యమైనటువంటి వాతావరణం వీళ్ళలో ఏర్పడుద్దని వీళ్ళందరితో మాట్లాడి ఆ వివరాలన్నీ సేకరించుకొని ఆ వాటి గురించి ఈ పుస్తకంగా నేను రూపొందించడానికి వీరంతా ఈ మహానుభావులను నేను కనిపించటం నేను ఒక్కడనే కనిపిస్తుంటా, పుస్తక రచయిత నేను కాబట్టి నా పేరు కనిపిస్తుంటుంది కాబట్టి నసీర్ రాశాడు నసీర్ రాశాడు అనుకుంటుంటారు. నసీర్ వెనక చాలామంది సోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతోనే నసీర్ ఈ విషయాన్ని మీ ముందు తీసుకురా వచ్చాడు కాబట్టి ఇది ఎప్పటికీ కూడా నా కృషి మాత్రమే కాదు, వ్యవస్థ వ్యష్టి కృషి మాత్రమే కాదు, ఇది ఒక సమష్టి కృషి అని చెప్పేసి నేను ప్రతి పుస్తకంలో నేను డిక్లేర్ చేస్తుంటాను. అందుకనే నా పుస్తకాలు ఏవి కూడా నావి కావు, నా పుస్తకాలన్నీ మనవి. ఇది ఒక్కసారి రచయిత పుస్తకం రాసి పుస్తకం ఇచ్చేసిన తర్వాత it will become the property of my country and my countrymen.